రాయచోట్లో నేను ఎప్పుడు చెప్పేవాడిని, మా రాయచోట్లో సుమారుగా ఇరవై ముప్పై వేల మంది బయట దేశాల్లో పోయి పుట్టకోటి కోసం అరబ్ దేశాల్లో జీవనోపాధి కోసం పోయేవాళ్ళు. ఈ రోజు నిన్న సాయి కాలేజీలో మేము జాబ్ మేళా ఏర్పాటు చేస్తే సుమారుగా ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులు అక్కడికి రావడం, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించుకునే దానికి కూడా అవకాశాలు వచ్చాయి. ఇక్కడ సంస్థలు వస్తాయి. రేపు రాబోయే కాలంలో ఇక్కడ మన బిడ్డలకు మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి మనం అభివృద్ధి పదంలో నడిపించుకునేదానికి మనకి ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఉంటుందని నేను మీ అందరి ముందర ప్రామిస్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా మన rayachoti ప్రాంతంలో ఈ యొక్క ప్రాంతం నుంచి వెళ్ళిపోతే ఏం జరుగుతుందని చాలా మంది బాధపడేవాళ్ళు, చాలా మంది మన ప్రాంతంలో రియల్ ఎస్టేట్ చేసుకొని జీవనోపాధం సాధించేవాళ్ళు. అలాంటి వాళ్లకు నేను ఒకటే చెప్తున్నా, ఎవరు నేను ఎమ్మెల్యే అయిన రోజు నుంచి మీకు ఎప్పుడూ చెప్పేవాడిని, అయ్యా ఎవరు మన దగ్గర నుంచి ఇది దూరం చేయలేరు, మీకు rayachoti కేంద్రాన్ని కొనసాగింపు జరుగుతుందని చెప్పాం. ఆ మాట నిలబడింది. తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందినప్పుడు ఇక్కడ అన్ని సమస్యలు వస్తాయి. దానికి నేను ప్రతి ఒక్క రోజు మీటింగుల్లో చెప్పేవాడిని. ఇప్పుడు మన ప్రాంతంలో సుద్దలోలపల్లి రోడ్డు ఏదైతే ఉందో, సుద్దలోలపల్లి రోడ్లో నిన్నే మూడు ఎకరాలు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోసము కేటాయించడం జరిగింది. అక్కడే ఒక ఇండోర్ స్టేడియము, దాంట్లో స్విమ్మింగ్ పూల్ అన్ని కలుపుకొని పది కోట్ల రూపాయలతో మనం ఇక్కడ నిర్మాణ పనులు చేయించేదానికి తీసుకుంటున్నాం. అలాగే రాయచోటికి సంబంధించి జ్యుడిషియల్కి సంబంధించి ఏదైతే కోర్టు యొక్క సముదాయాల కోసం ఇక్కడే భూమి కేటాయించడం జరిగింది. అది కూడా అతి త్వరలోనే ఆ కోర్టు కాంప్లెక్స్ పనులు కూడా ప్రారంభిస్తాం. ఎప్పటి నుంచో మా తండ్రి గారి హయాం నుంచి ఇక్కడున్న ఆర్టీసీ బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఆ బస్ స్టాండ్ రెండో బస్ స్టాండ్ కూడా మదనపల్లి రోడ్లో ఏర్పాటు చేసేదానికి అతి త్వరలోనే చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఈ రోజు మంది జిల్లా కేంద్రమైంది. జిల్లా కేంద్రంలో ఏ విధమైన హంగులు ఉండాలి, జిల్లా కేంద్రంలో ఏ విధం ముందుగా కడప ఉండింది, చిత్తూరు ఉండింది, అలాంటి పాత జిల్లా కేంద్రాల్లో ఏ విధమైన వ్యవస్థలు ఉండాలి, అధికారిక సముదాయాలు ఉండాలి, అలాంటివన్నీ రాయచోట్ల ఏర్పాటు చేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నాం. అతి త్వరలోనే కలెక్టరేట్ కాంప్లెక్స్ గవర్నమెంట్ కి సంబంధించి పదమూడు ఎకరాల్లో సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలతో ఎస్పీ బంగ్లా, కలెక్టర్ బంగ్లా, కలెక్టరేట్, అలాగే గవర్నమెంట్ కు సంబంధించిన అన్ని సముదాయాలు ఏర్పాటు చేసేదానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే నిన్నే జైలు శాఖ వారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే మన పీలేరు రోడ్ లో ఆల్రెడీ మనకి యునానిమి కాలేజ్ ఒకటి రావడం జరిగింది. అక్కడ ఐదు ఎకరాలు కాలేజ్ కోసం కేటాయిస్తే దానికి ఆనుకొని ఐదు ఎకరాలు జిల్లా జైలు సముదాయానికి కూడా అతి త్వరలోనే శంకుస్థాపన చేయడం జరుగుతుందని మీ మీ అందరి ముందర నేను తెలియజేసుకుంటున్నా. సుమారుగా పద్దెనిమిది వందల తొంభై కోట్ల రూపాయలతో డబుల్ లైన్ టనల్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ టనల్ యొక్క ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత అది కూడా నాలుగు లైన్లు ఏదైతే సౌకర్యం కల్పించాలో అది కూడా ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉన్నది. అలాగే కడప rayachoti, కడప rayachoti మదనపల్లి, rayachoti పీలేరు ఈ నాలుగు రోడ్లు కూడా ఈ మూడు సంవత్సరాల్లోనే ఫోర్ లైన్లు చేసుకునే విధంగా ఈ రోజు ఎన్హెచ్ దగ్గర, ఎన్హెచ్ అధికారుల దగ్గర సంప్రదించడం జరిగింది. ఇవి కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం. ఇలాగ చెప్పుకుంటూ పోతే రాయచోటికి అర్హతలు ఉన్నాయి. rayachoti పట్టణానికి అభివృద్ధి చేసుకునే దానికి ఒక అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు మనకి ఈ అవకాశాన్ని పైనున్న పెద్దలైతేనే ఆ దేవుని సహకారంతో ఇక్కడ నిలుపుకునే దానికి ఒక అవకాశం వచ్చిందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయం కూడా మంత్రివర్గ ఉపసంఘం దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఏ నియోజకవర్గానికి లేని విధంగా rayachoti పట్టణానికి ఐదు కిలోమీటర్ల ఆరు కిలోమీటర్ల దగ్గరలోనే సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి ఎకరాల గవర్నమెంట్ భూమి ఉంది. రేపు రాబోయే కాలంలో ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు ఏదైనా ఇక్కడ స్థాపించాలంటే ప్రభుత్వం ఎక్కడ భూములు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి లేదు. ఇక్కడ భూములు ఉన్నాయి. ఏ పక్కలు చూసినా కూడా గవర్నమెంట్ కి సంబంధించిన భూములు మన ఆధీనంలో ఉన్నాయి. మనకు మంచి అవకాశం ఇక్కడే కొనసాగింపుగా ఉంటే అది కూడా మంత్రివర్గ ఉపసంఘం దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, పక్కన మనకి ఎవరు శత్రువులు ఉండరు. మనం ఈ గడ్డ పైన పుట్టాం కాబట్టి ఈ గడ్డ యొక్క రుణం తీర్చుకునేదానికి మన ప్రయత్నం, అంతే తప్పక నేను ఇక్కడ నిలిపేదానికి ఈ ప్రభుత్వం మనకి ఇక్కడ అవకాశాన్ని కల్పించేదానికి ఎవరిని తప్పులు పట్టాల్సిన అవసరం లేదు. పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పోరాటాలు వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళ పోరాటాలను కూడా మనం మనం ఎంత తృప్తిగా చేస్తున్నామో వాళ్ళ పోరాటాలను కూడా మనం అంగీకరించాల. ఎందుకంటే కొందరు సోదరులు పక్క నియోజకవర్గాల వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, ఈయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి మంత్రులతో మాట్లాడి చేశాడేమనుకుంటారు. అది తప్పు. ఏదైతే మన ప్రాంతానికి అర్హత ఉందో ఆ అర్హతను మనం నిరూపించాం కాబట్టి ఈ రోజు rayachoti కేంద్రంగా ఉండడం జరిగిందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.